మొత్తం ఆ ఉన్నతాధికారుల సమావేశంలో ఎక్కడా కనిపించలేదు. అంత సుదీర్ఘంగా జరిగినప్పటికీ కూడా వారు దానిలో చాలా గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేశారు. భోగాపురం ఎయిర్పోర్టు దాన్ని త్వరలోనే జాతికి అంకితం చేస్తాము అనేటువంటి మాట మాట్లాడారు. అంటే ఆయన జాతికి అంకితం చేస్తాను, ఈ క్రెడిట్ అంతా నాదేను అనేటటువంటి బాడీ లాంగ్వేజ్తో క్రెడిట్ చోరీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. అసలు భోగాపురం ఎయిర్పోర్టు ఏం జరిగిందనేది ఇక్కడ రెండు మాటలు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్టుకి 15,000 ఎకరాలు కావాలన్నాడు భూదోపిడీ చేయడానికి. 15,000 ఎకరాలు, 1000 కాదు, 2,000 కాదు, 3,000 కాదు, 5,000 కాదు, 15,000 ఎకరాలు కావాలంటే ప్రజలు తిరగబడ్డారు, ఉద్యమాలు చేయటం మొదలెట్టారు. 5,000 చాలన్నాడు మన తర్వాత తగ్గొచ్చి. మేము వారితో గొంతు కలిపాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు అవసరం లేదంతా అని చెప్పాం. చెప్పి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కుదించి దాన్ని తక్కువ భూమితో అక్కడ ఏరోసిటీతో కూడా కలిపి 2,703 ఎకరాలతో ఓ బ్రహ్మాండమైన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. తలపెట్టడమే కాదు, కరోనా సమయంలో, కరోనా ఉన్నప్పటికీ కూడా 2023 మే 3వ తారీఖున భూమి పూజ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. దీన్ని తానే చేశానంటాడు, ఆ క్రెడిట్ అంతా తాందినంటాడు. ఆయన పత్రికలు రాస్తూ ఉంటాయి, ఆయన టీవీలు చెబుతూ ఉంటాయి, అమాయక జనం నిజం అనుకుంటారనేటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇలా క్రెడిట్ చోరీ చేయటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కోర్టుల్లో ఉన్న 130 కేసులు పరిష్కరించాం. ఈ భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి కేసులు అడ్డంకి ఉంటే వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేశాం. 3 గ్రామాల్లో 400 కుటుంబాలను తరలించి 960 కోట్ల భూసేకరణ జరిపాం. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిందనే విషయాన్ని ఇక్కడ మీకు నేను ప్రస్తావన చేస్తున్నా. అంతేకాదు, విశాఖపట్నం నుంచి భోగాపురం ఎయిర్పోర్టుకు వెళ్ళడానికి 77 మీటర్ల వెడల్పుతో కనెక్టివిటీ రోడ్డుపై ప్రణాళిక సిద్ధం చేశాం. అప్పుడు ఆ శాఖ కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి గడ్కరీ గారి చేత ఒప్పించాం. ఆ ఒప్పించినటువంటి విషయాన్ని మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో వీడియోలో కూడా వివరంగా వివరించినటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. భోగాపురం ఎయిర్పోర్టు తానే కట్టినట్టు, తానే ప్రారంభిస్తున్నట్టు, తానే జాతికి అంకితం చేస్తున్నట్టు చెప్పి క్రెడిట్ చోరీ చేసేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది అలవాటు ఆయనకి, కానీ ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెబుతున్నా. మొత్తం క్రెడిట్ అంతా ఆయనకి దక్కుతుందనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ దీన్ని కూడా హెచ్ఓడి మీటింగ్లో మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమంటాడు? 12,000 కోట్ల సాయంతో విశాఖ ఎయిర్పోర్ట్ని కాపాడుకున్నాం అంటున్నాడు. 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము కాపాడుకున్నాము అంటున్నాడు. ఆ 12,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని ధారాదత్తం చేయడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు తప్ప కాపాడుకోవడం కోసం ఉపయోగించడం లేదనే విషయాన్ని దయచేసి గమనించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ దానిలో ఇప్పటికే 2 దఫాలుగా 1590 మంది రెగ్యులర్ ఉద్యోగులను విఆర్ఎస్ ద్వారా ఇంటికి పంపించారు. ఈ 12,000 కోట్ల రూపాయలు కూడా దానికి ఉన్న బాకీలు తీర్చేస్తున్నారు. తీర్చేసి ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా స్టీల్ ప్లాంట్, విశాఖ స్టీల్ ప్లాంట్ని స్లోగా ప్రైవేటీకరణ చేసి దశల వారీగా దీన్ని అమ్మాలనేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి చేస్తూ 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి విశాఖ ఎయిర్పోర్ట్ని, విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడామని డప్పాలు కొట్టుకునేటటువంటి పచ్చి అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారు చేయటం చాలా దురదృష్టకరమని దీన్ని కూడా ప్రజలు గమనించాలని ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాను. ఇంకపోతే రాష్ట్రంలో పెట్టుబడులు, అప్పులు, అసలు నేను ఎంత పెట్టుబడులు పెట్టానో, నాకు ఎంత 18 మాసాల్లో ఎంత పెట్టుబడులు తెచ్చానంటే ఈ రాష్ట్రానికి అని బాబు కొడుకులు ఎదురు చెబుతున్నారు. అసలు ఈ దేశంలో వచ్చినటువంటి పెట్టుబడుల్లో 25% మన రాష్ట్రానికి వచ్చేసినాయి అంట. కోసేస్తున్నారు కోతలు, సొల్లు పురాణాలు చెప్పేస్తున్నారు. ఎంత దుర్మార్గమని మనం చేస్తున్నాం. 1914-19 మధ్యకాలంలో ఇదే పరిస్థితి ఆయన చేశాడు. ఒకసారి వాటి వాస్తవాల్లోకి వెళదాం. 2014-19 చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇది సమాచార హక్కు ద్వారా తెప్పించుకుని తప్ప నేను చెప్పేటటువంటి సొల్లు పురాణం కాదు, చంద్రబాబు చెప్తున్న సొల్లు పురాణం లాంటిది కాదని మనం చేస్తున్నా. 2014-19 మధ్యకాలంలో రాష్ట్రంలో భారీ, అతి భారీ పరిశ్రమలకు సంబంధించి పెట్టుబడులు 50,708 కోట్ల రూపాయలు వచ్చాయి. దాని ద్వారా 84,333 ఉద్యోగాలు వచ్చాయి. ఇది 2014, 2019 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో. ఇకపోతే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది 2019 తర్వాత. 2019, 2024 మధ్య రెండేళ్లు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా, అప్పుడు రెండేళ్లు కోవిడ్ ఉంది. కోవిడ్ ఎంత విషమ పరిస్థితిని ఎదుర్కొందో రాష్ట్రం మీ అందరికీ తెలుసు. రాష్ట్రమే కాదు ప్రపంచమే ఎదుర్కొన్నటువంటి సందర్భం ఉన్నప్పటికీ కూడా 2014-19లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నటువంటి పరిస్థితి కన్నా కూడా భిన్నంగా 69,799 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇది మేము చెప్తుంది కాదు, సమాచార హక్కు ద్వారా తెలుసుకొని మీకు వివరిస్తూ చెక్ చేసుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారు కూడా. దానితో పాటు 90,203 ఉద్యోగాలను తీసుకురావడం జరిగింది. ఎవరిది గొప్ప నాకు అర్థం కాలే. కోవిడ్ ఉన్నప్పటికీ కూడా 2014 కన్నా 2019కి మధ్య కన్నా 2019 2019 మధ్యకాలంలో మేము తీసుకొచ్చినటువంటి పరిస్థితులు మీకు వివరిస్తున్నాం. ఇంత గొప్పగా 2024 2019 మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే ఇవాళ మళ్ళీ డప్పాలు కొట్టుకునే కార్యక్రమం. కాకపోతే వాళ్ళకి ఎల్లో మీడియా ఉంది, టీవీలు ఎక్కువ ఉన్నాయి, మీడియా పేపర్లు ఎక్కువ ఉన్నాయి, ఫ్రంట్ పేజీలో రాసేసి అద్భుతాలు అమోఘాలు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, ఎంఎస్ఎంఈలు వీటిల్లో కూడా సోషియో ఎకనామిక్ సర్వే ప్రకారం నేను చెప్తున్నది, మేము చెప్తున్న వాళ్ళు చెప్తున్నట్టుగా సొల్లు పురాణం కాదు. సోషియో ఎకనామిక్ సర్వే ద్వారా 2019-24 మధ్య మా ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో ఎంఎస్ఎంఈ సెక్టార్లో 32,79,770 ఉద్యోగాలు తీసుకొచ్చాం. అదే సోషల్ ఎకనామిక్ అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో చూస్తే 9,50,000 ఉద్యోగాలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తీసుకో 9.5 లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చింది. ఇది సొల్లు పురాణం కాదు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా సొల్లు పురాణం లెక్కలు లేకుండా కాదు. సోషియో ఎకనామిక్స్ సర్వే ద్వారా వెలువడినటువంటి వాస్తవాలను మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అసలు మా ప్రభుత్వం వస్తే కరెంట్ ఛార్జీలు పెరగవు, మా ప్రభుత్వం వస్తే అధికంగా భారాలు పెరగవు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బాదుడే బాదుడు. 18 నెలల్లో కరెంటు ఛార్జీల రూపంలో 20,135 కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద భారం వేసే పరిస్థితి చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు 50% పెంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో త్రాగునీటి మీద ఛార్జీలు వేసి దోచుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో సామాన్యుడి మీద విపరీతమైన భారాన్ని కేవలం 18 మాసాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ విధంగా భారాన్ని మోపుతున్నటువంటి సందర్భాన్ని కూడా ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తాను. ఇంకా వీటిలో చాలా హెచ్ఓడీల విషయంలో చాలా గొప్పలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. సరే, వాళ్ళేమో ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు, ఏ ప్రభుత్వం ఉంటే ఆ దగ్గర పనిచేసేవాళ్ళు కాబట్టి గంగిరెద్దులు ఊపినట్టుగా డూడీ బొసంలాగా ఊపుతారు, అది వేరే అంశం. అంతేకాదు, ఎన్నికల హామీలను పరిపూర్ణంగా ఎక్కడా కూడా తీర్చలేదు, నెంబర్ 1. దానికి తోడు మీకు గుర్తుండే ఉంటుంది, ఎన్నిసార్లు చెప్పినా చెప్పవలసినటువంటి అంశం ఇది. చాలాసార్లు చాలా మంది నాయకులను చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తేనట ఇది శ్రీలంక అయిపోతుంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తీసుకొస్తే ఈ రాష్ట్రం దివాళా తీస్తుంది అన్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మరొకసారి, 18 మాసాల్లో మీరు చేసిన అప్పులెంత? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో చేసిన అప్పులెంత?
సిగ్గుందా నీకు? అసలు సిగ్గనే పదానికి అర్థం ఉందా అని అడుగుతా ఉన్నా, నీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన అప్పులు, 5 సంవత్సరాలు చేసిన అప్పులో 18 మాసాల్లో 90% అప్పు చేశారు మీరు. ఒక్క పథకం కూడా సక్రమంగా అమలు చేయటం లేదు. ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వహించడం లేదు. ఇవాళ ఎంత చేశారు మీరు అప్పు అంటే 3,02,303.7 కోట్ల అప్పు చేశారు మీరు 18 మాసాల్లో, సంవత్సరన్నర కాలంలో. ఇంకా 3.5 సంవత్సరాలు మీకు అధికారం ఉంది, ఎంత చేస్తారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసినా ఈ 5 సంవత్సరాల్లో దీనికన్నా ఒక 10% ఎక్కువ చేశాడు. మీరు సంవత్సరం 6 మాసాల్లో ఇంత ఘోరమైన అప్పు చేస్తున్నారు. చేస్తే చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది శ్రీలంక అయిపోద్ది, మీరు చేస్తే ఇది అమెరికా అయిపోద్ది, సింగపూర్ అయిపోద్ది. ఏమిటి దుర్మార్గం? దీనికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. ఏదో ఇక సొల్లు పురాణాలు చెప్పుకునేటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. హెచ్ఓడి సమావేశంలో ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడి లోకువైపోయే కార్యక్రమాలు తప్ప వాస్తవాలను ప్రతిబింబించేటటువంటి అంశాల గురించి నారా చంద్రబాబు నాయుడు గారు చేయకపోవటం చాలా దురదృష్టకరం. దీన్ని ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
సార్, పవన్ కళ్యాణ్కి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అని ఒక అవార్డు వచ్చిందంట, దాని మీద మీ కామెంట్ ఏంటి?
చాలా సంతోషం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి ఏంటది
Tiger of martial
tiger of martial arts బిరుదు వచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్, ఆయనకి మాస్టర్ ఆర్ట్స్ ఏమన్నారు, martial ఆర్ట్సా?
arts
ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటితో కొంత ప్రమేయం ఉంది, నేను కాదని అంటలా.
కత్తి సామురా నేషనల్.
సరే, ఎవరు ఇచ్చారో ఏంటో మరి ఏ సంస్థ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా సంతోషం ఆయనకి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ ఇచ్చినందుకు మా శుభాకాంక్షలు. కానీ ఆయన దగ్గర చాలా మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి, ఇంకా మార్షల్ ఆర్ట్స్ కాదు చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ రాజకీయాల్లో కూడా అద్భుతంగా నటిస్తున్నారు, మామూలుగా నటించడంలా, సినిమాల్లో కన్నా అద్భుతంగా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి నటన కూడా చేస్తున్నారు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇది ఒక పెద్ద ఆర్ట్. దీనిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చాలా బహుమతులు ఇస్తున్నాడు ఈ ఆర్ట్ చేసినందుకు. ఏది? చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తిట్టడం. This the great art. ఈ ఆర్ట్కి చంద్రబాబు నాయుడు గారు చాలా బిరుదులు రహస్యంగా ఇస్తున్నారు, చాలా బిరుదులు రహస్యంగా తీసుకుంటున్నారు. సంతోషం దీనికి కూడా. ముందుందు ముసళ్ళ పండగ రాబోయే కాలంలో ప్రజలు అన్ని వాస్తవాలు తెలుసుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఈ మధ్య పదే పదే జగన్ బెంగళూరు నుంచి రాష్ట్రం మీద, బెంగళూరులో కూర్చొని రాష్ట్రం మీద కుట్ర చేస్తామని చెప్పి టీడీపీ నేతలు మాట్లాడుతున్నారు.
టీడీపీ నేతల బెంగళూరులో కూర్చొని కుట్రలు చేయాల్సిన అవసరం, కుట్రలు చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ మీద మేము విమర్శలు చేస్తాం, కుట్రలు చేయాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థం కాలేదు. కుట్రలు చేయడానికి బెంగళూరులో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? ఇంకా నయం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలో లేనప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వారం వచ్చి ఇక్కడ ప్రజలతో మమేకమవుతున్నారు, మమేకమై రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. అనేక సందర్భాలు అనేక చోట్లకు వెళ్ళి పరామర్శించే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళకి అది ఒక కడుపు మంట అంతే. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నాడు. ఈయన ఎక్కడున్నాడే? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నాడు? చంద్రబాబు ఎక్కడున్నాడు? ఇప్పుడు కూడా హైదరాబాద్లో కదా నివాసం వీళ్ళది, పర్మనెంట్ నివాసాలు ఎక్కడున్నాయి చెప్పని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి పర్మనెంట్ నివాసం ఎక్కడుంది? చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారి పర్మనెంట్ నివాసం ఎక్కడుంది? ఇక్కడ ఎవరు అద్దె కొంపలో ఉంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో కట్టుకున్నాడు, ముఖ్యమంత్రి కాకముందు ఇల్లు కట్టుకుని ఇక్కడికి వచ్చారు. ఇవాళ కూడా అద్దె ఇల్లులో ఇవాళ ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది నదీ గర్భంలో ఉన్నటువంటి ఇంట్లో ఆయన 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 పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని దయచేసి తెలుసుకోమని చెప్తూ ఉన్నా.
సార్, వైసీపీ వాళ్ళు మన ఎత్తికెక్కి డాన్స్ చేస్తే సహించేది లేదని కూడా మీకు ఒక వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్.
నెత్తినెక్కి
డాన్స్ చేస్తున్నారు.
మేమా? ఆయన వేసాడుగా మొన్న డ్యాన్సు, ఆయన నెత్తినెక్కి వేసాడు డ్యాన్సు, మరి ఎవరితో వేశారు డ్యాన్సు మీకు గుర్తుందిగా? డ్యాన్సు నన్ను పెట్టారు ఒక సినిమాలో, బ్రో అనే సినిమాలో. నేను డ్యాన్స్ వేస్తేనేమో బ్రో అనే సినిమాలో పెడతారు, ఆయనేమో డ్యాన్స్ వేయచ్చు. నేను వేసిన డ్యాన్స్ ఆయన వేసిన డ్యాన్స్ ఒకటే అప్పుడు. ఆ తర్వాత దాన్ని పొలిటికల్ డ్యాన్స్ వేసాను నేను, అది వేరే విషయం. ఆ నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళా నేను దాన్ని మిక్స్ చేసి పొలిటికల్ డ్యాన్స్ వేసా. That is true. Political విమర్శతో కూడుకున్నటువంటి డ్యాన్స్ వేసా. పవన్ కళ్యాణ్ గారు అన్నదాని మీద వ్యతిరేకంగా డ్యాన్స్ వేసా. నేను బహిరంగ రోడ్డు మీద డ్యాన్స్ చేస్తాను, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పడితే అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. తెలుగుదేశం దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేస్తాడు, ఇంకోటి దగ్గర డ్యాన్స్ చేస్తాడు. మేము డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు, మీ నెత్తికి డ్యాన్స్ చేయాల్సిన అంతకంటే అవసరం లేదు. మీరు మీరు డ్యాన్స్లు వేసుకుంటున్నారు. గ్రామాల్లోకి వెళ్ళండి పవన్ కళ్యాణ్ గారు, గ్రామాల్లో తెలుసుకోండి. జనసేన నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. జనసేన నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. అయినా భరించమంటున్నావు నువ్వు వాళ్ళ డ్యాన్సులు. మేమేం డ్యాన్స్ చేయము, డైరెక్టే మాది. మేము మీతో పోరాటం, మీతో రాజకీయ విమర్శ, రాజకీయ ఎత్తుగడలు, రాజకీయంగా ప్రత్యర్థులు మీరు. మీరు మీరు మిత్రులు, మీరు బాగానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, నువ్వు, లోకేష్ గారు బాగానే ఉన్నారు. కానీ గ్రామాల్లో, నియోజకవర్గాల్లో మీ జనసేన నాయకుల మీద, జనసేన కార్యకర్తల మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క కేడరు డ్యాన్స్ వేస్తున్నారు, అది చూసుకోండి. మా డ్యాన్స్ సంగతి మా డ్యాన్స్ బహిరంగంగా కనపడిద్ది, రహస్యాలు ఏ ఉండవు. Straight politics. Jaganmohan Reddy గారు ఆడేది స్ట్రైట్ పాలిటిక్స్ తప్ప డొంక తిరుగుడు పాలిటిక్స్ ఉండవు అనే విషయం మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూడండి. ఒకళ్ళ నెత్తి మీద డ్యాన్స్ ఎక్కి డ్యాన్స్ వేయాల్సినటువంటి పరిస్థితి మాకు లేదు. డైరెక్ట్ గానే దానికి సమాధానాలు చెప్పేటటువంటి పరిస్థితి మా దగ్గర ఉంటుందనే విషయాన్ని దయచేసి గమనించాలి మనం చేస్తాం.
అంటే ఈ సంక్రాంతికి మీ డ్యాన్స్ ఏమైనా ఉందా సార్? ఈ సంక్రాంతికి మీ ప్రోగ్రామ్ ఉందా?
ఈ సంక్రాంతికి నా ప్రోగ్రాం ఉంటుంది, డ్యాన్స్ ఉంటుందో లేదో వచ్చి చూడండి. సంక్రాంతికి పోయిన సంక్రాంతికి నేను సంక్రాంతి సంబరాలు చేయలేదు. అంతకుముందు సత్తెనపల్లిలో 6 సంవత్సరాలు సంక్రాంతి సంబరాలు చేశా. పోయిన సంవత్సరం ఎందుకు చేయలేదంటే అసలు పరిస్థితులు అనుకూలించలేవు, కేడర్ నిరుత్సాహంగా ఉంది, ఓటమిని భరించలేని పరిస్థితిలో ఉంది, అందుకని కాలు చేయాలా చేయలేకపోయాం. ఈ సంవత్సరం గుంటూరు వచ్చాను, గుంటూరులో ముగ్గులు పోటీలు నిర్వహించాను. నిన్న సాయంత్రమే పెద్ద ఎత్తున ముగ్గులు పోటీలు నిర్వహించి మాజీ మంత్రివర్యులు రోజా గారిని పిలిచి ముఖ్య అతిథిగా ఆహ్వానించి వారి చేతుల మీదుగా ముగ్గులు పోటీల్లో గెలిచిన వారందరికీ కూడా బహుమతులు ఇచ్చే కార్యక్రమం చేశాం. భోగిమంట ఖచ్చితంగా ఉంటుంది. ఆ సంక్రాంతి సంబరాలు భోగి మంటతోనే ముగుస్తాయి. డ్యాన్స్ చేస్తానా, డ్యాన్స్ అయినా రండి, వచ్చి చూడండి. ఆ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారుగా నెత్తికి డ్యాన్స్ చేస్తామని, రేపు వేస్తాం చూడండి, డ్యాన్స్ చేస్తాం లేదు వచ్చి రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు, రండి మా భోగి మంట దగ్గర రండి చూద్దాం. ఇది నేను చెప్పదలుచుకున్నాను.
సార్, టీటీడీలో జరుగుతున్న వివాదాలన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి కుట్రలు జరుగుతున్నాయని బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అసలు కుట్రంతా చంద్రబాబు ఆరోపించే బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, ఆరోపిస్తున్న బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఏమండి నాకు అర్థం కాలేదు. ఇప్పటికీ దైవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేటటువంటి తుచ్చమైన మనస్తత్వంతో చంద్రబాబు ఉన్నాడా లేదా? ధర్మంగా మాట్లాడండి. ప్రసాదంలో కల్తీ కలిసిందని, అయిపోయిన ప్రసాదంలో కల్తీ కలిసిందని ఆయన మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద హిందుత్వంలో వ్యతిరేకత పుట్టించడం కోసం పడుతున్నటువంటి పాట్లు ఇంత అంతా చెప్పండి. రాజకీయంగా ఉంటే నువ్వు మీరు తీసుకోవాలి, రాజకీయంగా ఉంటే దాన్ని ఎదుర్కోవాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి మతాన్ని ఉపయోగించుకునేటటువంటి ఒక తుచ్చమైన బుద్ధితో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దీన్ని భగవంతుడు కూడా క్షమించడు. మరి ముఖ్యంగా శ్రీ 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 ఏడుకొండల స్వామి అసలు క్షమించడని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మాకు అలాంటి కుట్రలు కుతంత్రాలు చేయవలసిన అవసరమే లేదు. నేను ఇందాక చెప్పాను కదా, స్ట్రైట్ అంతా కూడా.